అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. దేవా, నాకు న్యాయము తీర్చుము, భక్తి లేని జనముతో నా పక్షమున వ్యాజ్యమాడుము. కపటము కలిగి దౌర్జన్యము చేయు వారి చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు. నలభై మూడవ కీర్తన మొదటి వచనం. నెహెమ్యా గ్రంథము ఆరవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనములలో శత్రువుల యొక్క అబద్ధపు మరియు దుర్మార్గపు ఎదిరింపులను బట్టి దైవజనుడైన నెహెమ్యా హృదయములో భయము కలిగెను. కానీ వెంటనే తన చేతులను బలపరచుమని దేవుని వేడుకొనెను. ఇటువంటి అనుభవములు మనము కూడా కలిగి ఉన్నాం. కానీ శత్రువు యొక్క ఎదిరింపులు ఎక్కువైనప్పుడు ప్రార్థనలో మనము దేవుని దగ్గరకు పరుగెత్తుకొని వెళ్ళినప్పుడు శత్రువు యొక్క తంత్రము విఫలమగుట చూచి ఉన్నాం. మనుషులు మనలను నిష్కారణముగా నిందించినప్పుడు మనలను మనము సమర్థించుకొనుటకు వారితో వాదించుచు మన సమయము వృధా చేసుకొననక్కరలేదు. శత్రువు మనకు హాని కలిగించవలనను వాని ప్రయత్నములన్నిటిలోనున్న యుక్తిని, నైపుణ్యమును ఎడతెగని ప్రార్థన మాత్రమే ఓడించగలదు. శత్రువు మనలను ఎదిరించవలనని ప్రయత్నించినప్పుడు మనలను మనము ప్రార్థనకు అప్పగించుకున్న ఎడల శత్రువును పూర్తిగా శక్తిహీనునిగా చేయగలం. నెహెమ్యా ఆరు అధ్యాయము పది పన్నెండు వచనములలో టోబియా సన్బలటుల ప్రయత్నములు, ప్రణాళికలు విఫలమైనప్పుడు వారు మరలా వేరొక ప్రణాళికను తలంచిరి. వారు నెహెమ్యా యొక్క సహపని వారిలో ఒకడైన షెమయా అను అతనికి లంచమిచ్చి తప్పుత్రోవ పట్టించి అతనికి హానికరమైన సలహాను ఇచ్చిరని చూచుచున్నాం. పదవ వచనంలో ఈ షెమయా నెహెమ్యాకు తన ప్రాణమును కాపాడుకున్నటకు మందిర గర్భాలయమున ప్రవేశించుమని సలహా ఇచ్చినట్లు చూచుచున్నాం. నెహెమ్యా గనుక అతని సలహాను అంగీకరించి మందిర గర్భాలయంలో దాగుకొనుటకు వెళ్ళి ఉండిన ఎడల అతడు శత్రువు యొక్క వదంతులకు, ఎదిరింపులకు స్థలం ఇచ్చి ఉండేవాడు. ఈ దినములలో కూడా అదే ఆయుధమును విశ్వాసులకు వ్యతిరేకముగా శత్రువు వాడుచున్నాడు. ఇంకను శత్రువు మనలను దేవుని కొరకు పనిచేయుటలో ఆటంకపరచుటకు తరచుగా లోక మనస్తత్వము కలిగిన మన స్నేహితులను, దగ్గర బంధువులను తప్పుడు సలహాలు ఇచ్చుటకు వాడుకొనును. ఆ రీతిగా అనేక మంది విశ్వాసులు దేవుని యందు విశ్వాసమును కోల్పోయిరి. విశ్వాసులముగా లోక స్నేహితులు, బంధువుల యొక్క సలహాలను తీసుకొనకూడదు. ఎప్పుడైతే ప్రార్థన ద్వారా దేవుని పరలోక చిత్తము మరియు సలహా మనకు అందుబాటులో ఉండునో అప్పుడు లోక స్నేహితులు, బంధువుల సలహాలను అంగీకరించము.
మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఆరు నుండి యాభై వచనములలో దేవుని చిత్తమును చేయు విశ్వాసులే ప్రభువు యొక్క సహోదరి సహోదరులు. దేవుని పనిలో లోక స్నేహితుల, బంధువుల సలహాల ద్వారా మనము నడిపించబడకూడదు. చాలామంది దేవుని సేవకులు ఈ విషయంలో తప్పిపోయినట్లుగా చూస్తున్నాము. దేవుని పని కొరకు అనగా స్థలము కొనుటకు లేదా మందిరములు కట్టుట కొరకు కావలసిన ఆర్థిక సహాయము కొరకు దేవుని నమ్ముకొనుటకు బదులుగా ఈ లోక జ్ఞానము ఉపయోగించి ఈ లోక స్నేహితులను ఆశ్రయించెదరు. వారు దేవుని పని కొరకే గనుక తిరిగి ఇచ్చెదమని ఇతరుల దగ్గర అప్పు తీసుకొనుట తప్పు కాదని తలంచెదరు. లోక పద్ధతుల ద్వారా పొందిన ధనము వలన శాశ్వతమైన గొడ్డుతనము కలుగునని వారికి తెలియదు. షెమయా తప్పు సలహా ఇచ్చెనని నెహెమ్యా కనుగొనెను. చాలాసార్లు కొంతమంది లోకస్తులు విశ్వాసుల హృదయములలో అనవసరమైన భయమును కలిగించుదురు. వారు ఆయా విషయముల గురించి మనుషులను హెచ్చరించుమని దేవుడు వారితో మాట్లాడినట్లుగా చెప్పుదురు. ఆ విధంగా చాలామంది కుటుంబములలోనూ హృదయములలోనూ అనుమానములు, అసంతోషము తీసుకొని వచ్చెదరు. కనుక ఇలాంటి కపట మనుషుల ద్వారా ఎన్నడూనూ మోసపరచకుండా దేవుని వాక్యము నుండి మనము హెచ్చరిక తీసుకొనవలెను. మన అనుదిన ఉపదేశము కొరకు, నడిపింపు కొరకు దేవుని వాక్యము మనకు ఇవ్వబడినది.